ఈ టైంలో ఒక వరద బాధితుడిగా మీకు గవర్నమెంట్ ఎటువంటి సహాయాన్ని అందించింది? గవర్నమెంట్ గురించి మీరు ఏం చెప్తారు?
గవర్నమెంట్ చక్కగా చేస్తుందండి. అన్ని ఫుడ్ కానీ, పాలు కానీ, నీళ్లు కానీ అన్నీ చేస్తుంది.
మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఈ టైంలో సీఎం చేస్తున్నారు.
చాలా బాగా చేస్తున్నారండి. భగవంతుడు కనపడతాడో ఏమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు రూపంలో చక్కగా కనపడుతున్నాడండి. మెడిసిన్స్ ఇచ్చారండి, దురదలు రాకోకుండా, జ్వరాలు రాకుండా, జలుబు రాకుండా అంత చక్కగా ఇస్తున్నారు.
ఒకవేళ ఈ టైంలో వేరే వాళ్ళు కానీ ముఖ్యమంత్రి ఉన్నట్టు ఎలా ఉండేది పరిస్థితి?
ఆయన ఉన్నప్పుడు పై పైన తిరిగే వాళ్ళకి ఏం తెలుస్తుంది, కింద తిరిగే వాళ్ళకి తెలుస్తుంది, పడే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది.
ఈ టైంలో ఒక వరద బాధితుడిగా మీకు గవర్నమెంట్ ఎటువంటి సహాయాన్ని అందించింది? గవర్నమెంట్ గురించి మీరు ఏం చెప్తారు?
గవర్నమెంట్ చక్కగా చేస్తుందండి. అన్ని ఫుడ్ కానీ, పాలు కానీ, నీళ్లు కానీ అన్నీ చేస్తుంది.
మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఈ టైంలో సీఎం చేస్తున్నారు.
చాలా బాగా చేస్తున్నారండి. భగవంతుడు కనపడతాడో ఏమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు రూపంలో చక్కగా కనపడుతున్నాడండి. మెడిసిన్స్ ఇచ్చారండి, దురదలు రాకోకుండా, జ్వరాలు రాకుండా, జలుబు రాకుండా అంత చక్కగా ఇస్తున్నారు.
ఒకవేళ ఈ టైంలో వేరే వాళ్ళు కానీ ముఖ్యమంత్రి ఉన్నట్టు ఎలా ఉండేది పరిస్థితి?
ఆయన ఉన్నప్పుడు పై పైన తిరిగే వాళ్ళకి ఏం తెలుస్తుంది, కింద తిరిగే వాళ్ళకి తెలుస్తుంది, పడే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది.